ఈ వేసవి కాలంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో పెండింగ్లో ఉన్న సీసీ రోడ్లు, డ్రైనర్లు పెద్ద ఎత్తున నిర్మిస్తున్నట్లు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు తెలిపారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో సుమారు 86 లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసినటువంటి కాకినాడ రూరల్ ఎమ్మెల్యేకు సర్పవరం గ్రామ వైసీపీ నాయకులు పుల్ల చంచు ఆధ్వర్యంలో భారీ పండ్ల గజమాలలు వేసి ఘన స్వాగతం పలికారు.
అన్నా ఒకసారి లేకండి.
ఈరోజు ఓకేనా? సర్పవరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. సీసీ డ్రైన్లు ప్రధానంగా, అదేవిధంగా రోడ్లకి 81 లక్షల రూపాయల ఖర్చుతో నిర్మాణం చేపట్టడం కోసం శంకుస్థాపన చేశాం. ఈ సంవత్సరం పెద్ద ఎత్తున డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ టేకప్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో రోడ్లను కూడా ఇటు ఆర్ఎన్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, తర్వాత ఇతర ఎంపీపీ ఫండ్స్ కానీ అన్ని ఫండ్స్ని పూల్ చేసి పెద్ద ఎత్తున రోడ్ల అభివృద్ధి చేపడుతున్న విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
తిప్పు తిప్పు
ఎందుకంటే ఈ సీజన్లో రోడ్లు కానీ డ్రైన్లు కానీ సాధ్యమైనంత వరకు ముమ్మరం చేయాలనేది ఒక ప్రణాళిక. ఈరోజు సర్పవరం గ్రామంలో ఇటు భావనారాయణపురంలో కానివ్వండి, అటువైపు ప్రధాన గ్రామం గోపీనాథ్ నగర్ తదితర ప్రాంతాల్లో కానివ్వండి, ఇప్పుడే శంకుస్థాపన చేశాము. అన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. ప్రజల నుంచి చాలా కాలం నుంచి డిమాండ్ ఉన్న డ్రైన్స్కి శంకుస్థాపన చేయడం జరిగింది. నాతో పాటు మన జడ్పీటీసీ సభ్యులు నిక్కుతి రామకృష్ణ గారు, ఎంపీపీ గారు పద్మజ బాబ్జీ గారు, అదేవిధంగా శీలం చిన్న గారు సర్పంచ్ గారు, ఇంకా ఈ గ్రామంలో ముఖ్యమైన, ఈ మండలంలో ముఖ్యమైన నాయకులు మన పుల్లా చందు గారు, పుల్లా కోటేశ్వరరావు గారు, అదేవిధంగా పేరుబాబు గారు, తర్వాత మన చైర్మన్ సీని గారు, ఎంపీటీసీలు రాజేష్, ఇంకా ప్రభాకర్ గారు, పుల్లా ప్రభాకర్ గారు, ఇతర ముఖ్యులందరూ కూడా, వార్డు సభ్యులు కానీ ఇతర ముఖ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరం కూడా ఒకటే స్పిరిట్తో పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఏమైతే చాలా కాలం నుంచి అభివృద్ధి కార్యక్రమాలు, మాకు ఈ ట్రైన్లు కావాలి, రోడ్లు కావాలని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా ముమ్మరంగా చేపట్టే కార్యక్రమాన్ని టేకప్ చేశాం.
Okay okay okay.
కొడండి అమ్మ, కొడండి. సార్ ఫ్యాన్ పెడుతుంది చూడండి.
సార్ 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 గట్టిగా వెళ్ళిపోండి సార్.
ఇది అయిపోయినా ఉన్నాయి మా జలం మీద.
కొంచెం వెనక్కి ఉండాలండి, కొంచెం వెనక్కి. ఈయన. ఒకసారి
పక్కన బాబు భయంగా భయంగా.
డాన్స్ బాగానే చేస్తున్నారు ఈ మధ్యన. కొంచెం వెనక్కి.
చందు గారు, చందు గారు. బాబు రండి, వ్యూవర్.
అన్న ఫోన్ వెనకట్టు నువ్వు.